హాయ్ అండి, Vn collection and vlogs. నేనైతే ఛానల్ నేమ్ మార్చాను. కొత్తగా నా ఛానల్ చూసే వాళ్ళైతే ప్లీజ్ మా ఛానల్ కాస్త సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నేను ఇప్పుడు కొత్తగా స్టార్ట్ చేశాను కాబట్టి మీ సపోర్ట్ అనేది నాకు చాలా అవసరము. మీరు సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే సపోర్ట్ చేస్తే నా బిజినెస్ అనేది ఇంకొంచెం ముందుకెళ్తుంది అనమాట. అందుకనేసి మీ సపోర్ట్ అనేది నాకు చాలా అవసరము. మీకు కూడా చాలా రీజనబుల్గా అయితే ఈ ప్రైజెస్ అయితే ఉంటాయన్నమాట. సారీస్ కొత్త కొత్త కలెక్షన్ అయితే మీతో షేర్ చేస్తానండి. మీకు నచ్చితే మాత్రం కంపల్సరీ లైక్ చేయండి. అలాగే కొత్తగా మా ఛానల్ చూసే వాళ్ళంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ సపోర్ట్ అనేది నాకు కంపల్సరీ కావాలండి. ఎందుకంటే ఈ బిజినెస్ స్టార్ట్ చేసేటప్పుడు మీ సపోర్ట్ అనేది నాకు ఇస్తే ఇంకా మంచి మంచి కలెక్షన్స్, మంచి మంచి శారీస్ అయితే తేయడానికి అయితే నేను ట్రై చేస్తాను. మంచి మంచి కలెక్షన్ కూడా మీకు చూపిస్తాను అనమాట. చాలా రీజనబుల్ రేట్తో తీసుకొస్తాను. ఎందుకంటే నా సబ్స్క్రైబర్స్ కానీ చూసే వాళ్ళందరూ కూడా నేను దగ్గర అవ్వాలంటే చాలా రీజనబుల్గా నేను ఇస్తాను. శారీస్ చాలా తక్కువగా ఇస్తాను. చాలా ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్న శారీస్ అయితే తీసుకొస్తాను అనమాట. అది తీసుకురావాలి అంటే మీరు నాకు సపోర్ట్ కంపల్సరీగా చేయాలి. మీరు సపోర్ట్ చేశారనుకోండి, వీడియో అనేది ముందుకు ముందుకు వెళ్తూ ఉంటే మనం తెచ్చే శారీస్ నలుగురు షేర్ అవుతాయి అనమాట. అందుకనేసి గట్టిగా అయితే లైక్ అయితే ఇవ్వండి. ఫస్ట్ అయితే నేను శారీస్ అయితే చూపిస్తాను. శారీస్ అంటే నేను ఎక్కువ బల్క్ తీసుకురాలేదండి. ఎందుకంటే మనం కొత్తగా స్టార్ట్ చేసాం కాబట్టి కొంచెం కొంచెం తీసుకొచ్చాను. నాకు సెల్ అయ్యే కొద్దీ ఇంకా నేను ఎక్కువ బల్క్ అయితే తీసుకొస్తాను. అప్పుడు మీకు ఇంకా మంచి మంచి కలెక్షన్ అయితే షేర్ చేస్తాను. ఇప్పుడైతే మంచి శారీస్ అయితే చూపిస్తాను. ఇదైతే మష్రూమ్ సిల్క్ శారీ అండి. ఇప్పుడైతే చాలా ట్రెండింగ్లో ఉంది శారీ అయితే. ఎక్కడ చూసినా ఉందన్నమాట శారీ. చాలా బాగుంటుంది. నేను తీసుకొచ్చినాక ఒక 5-6 శారీస్ మొత్తం సేల్ అయిపోయాయి అనమాట. ఈ వన్ పీస్ మాత్రం మిగిలింది ఇప్పుడైతే. అందుకే ఇందాక షార్ట్ పెట్టాను, ఇప్పుడు కూడా మీకు చూపిస్తున్నాను. ఎవరైనా కావాలంటే ఆర్డర్ ప్లే చేసుకోండి. స్క్రీన్ షాట్ తీసి నేను వాట్సాప్ నెంబర్ పెడతాను. ఆ వాట్సాప్కి స్క్రీన్ షాట్ తీసి మళ్ళీ ఫోన్పే చేసి దానికి స్క్రీన్ షాట్ పెట్టారనుకోండి, మీకు ఆర్డర్ బుక్ అయిపోతుంది. నేను కంపల్సరీగా మీకు పంపిస్తాను శారీ అనేది. చూసారు కదా, ఎందుకంటే నేను కొత్త కొత్తగా స్టార్ట్ చేశాను కాబట్టి మీరు భయపడుతుండొచ్చు. భయం లేదండి, నేనైతే కంపల్సరీగా మీకు అందుబాటులోనే ఉంటానన్నమాట. ఈ శారీ వచ్చేసి ఇలా వస్తుందండి. దీనికి హైలైట్ మాత్రం బ్లౌజేనండి, చాలా బాగుంటుంది. మీకు బ్లౌజ్ నేను చూపిస్తాను. ఇది పళ్ళు అండి. బ్లౌజు ఇదనమాట. సేమ్ బార్డర్ కలరే వచ్చింది. సేమ్ మనకి ఈ బ్లౌజ్తోనే చీర కందం అనమాట. బ్లౌజ్తోనే, ఎందుకంటే మనం డ్రెస్ వేసుకున్నప్పుడు చున్నీ ఎలా అందమో చీరకు బ్లౌజ్తోనే చీర కందం అనమాట. ఈ బ్లౌజ్తోనే చీర కందం అనేది వస్తుంది అనమాట. చాలా అంటే చాలా బాగుంది శారీ వచ్చేసి. ఎవరైతే మిస్ చేసుకోకండి, చాలా బాగుంది చీర అయితే. చూసారు కదా, క్లాత్ వైజ్గా మీకు క్లాత్కి భయపడని అవసరం లేదండి. పైనకి చిన్న బార్డర్ వస్తుంది, కింద బిగ్ బార్డర్ వస్తుంది, కంచి బార్డర్. చూడండి చాలా బాగుంది క్లాత్ వైజ్గా అయితే. మీరు చూస్తున్నారు కదా, చాలా బాగుంది. సిల్క్ అనమాట, చాలా బాగుంది క్లాత్ వచ్చేసి. ఇంకా నెక్స్ట్ క్లాత్ అయితే మీకు నెక్స్ట్ చీర అయితే చూపిస్తాను.
తర్వాత వచ్చేసి ఇది డోలా ఫ్యాబ్రిక్ అండి, డోలా సిల్క్ అనమాట. ఇది కూడా చాలా బాగుంది. దీనికి బార్డర్ వచ్చేసి పింక్ బార్డర్, బ్లౌజ్ సేమ్ వస్తుంది, పింకే వస్తుంది. ఇంత పెద్ద బార్డర్ వస్తుంది అనమాట హ్యాండ్స్కి. తర్వాత వచ్చేసి పళ్ళు సేమ్ అనమాట, పళ్ళు కూడా పింక్ లానే వస్తుంది. ఇదిగోండి, బ్లౌజ్కి మంచిగా అయితే ఫ్లవర్స్ వచ్చాయన్నమాట అక్కడక్కడ. మీకు ఇందులో వీడియోలో క్లియర్గా లేదు కానీ బ్లౌజ్కి ఫ్లవర్స్ వచ్చాయన్నమాట. ఇదిగోండి, బ్లౌజ్కి ఫ్లవర్స్ వచ్చాయన్నమాట. చాలా బాగుంది సారీ వచ్చేసి. పైన ఒక చిన్న బార్డర్ వచ్చింది, కింద బిగ్ బార్డరు. నెక్స్ట్ కలర్ చూపిస్తాను. ఇది కూడా డోలా ఫ్యాబ్రికేనండి. ఇది కూడా డోలా ఫ్యాబ్రికే, చూస్తున్నారు కదా. ఇదైతే బ్లౌజ్ అయితే చాలా బాగుంటుంది. చాలా ట్రెండింగ్లో ఉన్న సారీస్ అండి. చూస్తున్నారు కదా, చాలా ట్రెండింగ్లో ఉన్నాయన్నమాట శారీస్. ఇది కూడా సేమ్ మీకు దగ్గర నుంచి చూపిస్తాను. ఫ్లవర్స్ చీర చూస్తున్నారు కదా, చాలా అంటే చాలా బాగుంది క్లాత్. పైన చిన్న బార్డర్, కింద బిగ్ బార్డర్ వచ్చింది. బ్లౌజ్ సేమ్ వస్తుందండి. ఇదిగోండి, ఇది పళ్ళు. ఇది బ్లౌజ్ సేమ్ అండి, చాలా బాగుంది. క్లాత్ అయితే చాలా బాగుంది. నెక్స్ట్ వచ్చేసి ఇందులోనే 2 మిగిలాయి అనమాట, 2 ఉన్నాయి. తర్వాత వచ్చేసి ఇది కాంచీ సిల్క్ అండి. కాంచీవరం సిల్క్ అంటాం కదా, అదనమాట. అంటే కాటన్ కాదు, సిల్క్ లా ఉందన్నమాట. చాలా బాగుంటుంది. దీనికి మనం ఐరన్ కూడా అవసరం లేదు, చాలా బాగుంటుంది. బార్డర్ వచ్చేసి ఇలా ఉందండి. 2 సైడ్ కూడా బిగ్ బార్డరే వచ్చింది. తర్వాత కింద వచ్చేసి గోల్డ్ జరితో వచ్చిందనమాట, చిన్న బార్డరు. ఇదైతే చాలా బాగుందండి. కలర్ వైజ్గా అయితే చాలా బాగుంది. మీకు ఫోన్లో ఎలా ఉందో కానీ కలర్ అయితే సూపర్గా ఉందన్నమాట. బ్లౌజ్ అయితే చాలా బాగా వచ్చిందండి. దీనికి నేను బ్లౌజ్ చూపిస్తాను. ఇదిగోండి, ఇది బ్లౌజు. ఇది బ్లౌజ్ అండి. ఇది చిన్నగా వచ్చిందనమాట బార్డర్ హ్యాండ్స్కి. తర్వాత వచ్చేసి పళ్ళు అయితే చాలా బాగా వచ్చిందండి. ఇది పళ్ళు. దీంట్లో 2 కలర్స్ మాత్రమే ఉన్నాయండి. దీంట్లో ఇంకొకటి మెరూన్ కలర్ ఉంది, నేను చూపిస్తాను. దీంట్లో నేను 4 కలర్స్ తీసుకొచ్చాను అనమాట, 2 ఏ మిగిలాయి.
తర్వాత వచ్చేసి ఇది మెరూన్. మెరూన్ అయితే చాలా బాగుంటుంది, నాకైతే ఫేవరెట్ అనమాట మెరూన్ కలరు. నేను చాలా ఇష్టపడతాను మెరూన్ కలర్ అయితే. మెరూన్ వచ్చేసింది, కింద అయితే ఇలా బార్డర్ ఉందన్నమాట. బార్డర్ అయితే బాగుందండి, సేమ్ కాంచీవరం అనమాట, సిల్క్ అనమాట ఇది. కింద వచ్చేసి మెరూన్ ఇట్లా చిన్నగా బార్డర్ అయితే వచ్చింది గోల్డ్ జరీతో, చాలా బాగుందండి. దీనిది సేమ్ కింద పైన సేమ్ బిగ్ బార్డరే. బ్లౌజ్ వచ్చేసి మీకు చూపిస్తాను. ఇది బ్లౌజ్ అండి. బ్లౌజ్ వచ్చేసి ఇలా వచ్చింది, గోల్డ్ జరీతో వచ్చింది అనమాట బ్లౌజ్ అనేది. పళ్ళు మాత్రం చాలా బాగా వచ్చిందండి దీనికి. ఇది చూసారా, ఇది పళ్ళు అనమాట, చాలా బాగుంది. శారీ అంతా ఇలానే వస్తుందండి. ఇక్కడ చూసారు కదా, చిన్న చిన్న ఫ్లవర్స్తో, ఫ్లవర్స్ అని కాదు, అక్కడక్కడ డాట్స్ డాట్స్ లాగా వచ్చాయి. సేమ్ కాంచీవరం, కానీ క్లాత్ వైజ్గా అయితే చాలా బాగుందండి. మీ క్లాత్గా అయితే భయపడాల్సిన అవసరం లేదు, చాలా బాగుంది, చాలా రీజనబుల్ రేటు. ఇలా వస్తుంది. ఇందులో 2 కలర్స్ మాత్రమే ఉన్నాయండి. 4 తీసుకొచ్చాను అనమాట. 4 తీసుకొస్తే 2 మాత్రం మిగిలాయి అనమాట. 2 కలర్స్ అయితే ఉన్నాయి. ఇవ్వండి ఈ సారీస్ అయితే మీతో ఇవాళ నేనైతే షేర్ చేస్తాను. ఎందుకంటే మీకు నచ్చితే నేను నంబర్ అయితే ఎవరైనా కావాలంటే నాకు కింద కామెంట్ చేయండి, మీకు నేను వాట్సాప్ నంబర్ అయినా షేర్ చేస్తాను. నచ్చిన వాళ్ళు ఆర్డర్ ప్లే చేసుకోవచ్చు. ఎందుకంటే మన దగ్గర ఎలాంటి మోసం అనేది ఉండదండి. ఎందుకంటే ఆన్లైన్ బిజినెస్ అంటే చాలామంది భయపడతారు, అలా ఏం లేదు. ఎందుకంటే నేను ముందు సారీస్ బిజినెస్ చేసేదాన్ని, కానీ నాకు ఆన్లైన్లో అప్పుడు తెలియక నేను చేయలేదు. ఇప్పుడు తెలుసు కాబట్టి ఇప్పుడు ఇలాగ యూట్యూబ్ స్టార్ట్ చేశాను కాబట్టి ఇప్పుడు స్టార్ట్ చేయాలనేసి ఇప్పుడు నేను మళ్ళీ కొత్తగా స్టార్ట్ చేశాను అనమాట. ఎలాగో నేను స్టిచ్చింగ్ చేస్తాను, అలా దాంతోపాటు ఈ వర్క్ అనేసి స్టార్ట్ చేశాను. మీకు చాలామందికి నచ్చుతాయి అనుకుంటాను. నచ్చితే మాత్రం ఒక లైక్ ఇవ్వండి. అలాగే మా ఛానల్ కొత్తగా చూస్తే మాత్రం కంపల్సరీగా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మంచి మంచి కలెక్షన్ అయితే పెడతాను. సబ్స్క్రైబ్ చేసుకున్న వెంటనే పక్కనున్న బెల్ని క్లిక్ చేస్తే కనుక మీకు ఆల్ అన్ ఆప్షన్ వస్తుంది. తర్వాత మీకు నేను పెట్టగానే నోటిఫికేషన్ మీకు వెంటనే వచ్చేస్తుంది. నేను పెట్టగానే మీరు కలెక్షన్స్ అయితే వెంటనే వెంటనే చూసేయచ్చు అనమాట. ఎందుకంటే రీజనబుల్ రేట్స్తో మంచి మంచి కలెక్షన్ అయితే తేయడానికి అయితే ట్రై చేస్తాను. ఎక్కువ రేట్స్ అనేవి నా దాంట్లో ఉండవండి, చాలా రీజనబుల్ రేట్లో ఉంటాయి. ఇప్పుడు ట్రెండింగ్లో ఉంటాయి అనమాట. ఇప్పుడు చాలా పండగలు కూడా వస్తున్నాయి, బోనాలని, మళ్ళీ ఇప్పుడు ఇక్కడ నుంచి పండగలన్నీ స్టార్ట్ కాబట్టి మంచి మంచి కలెక్షన్ తేయడానికి ట్రై చేస్తాను. మిమ్మల్ని ఇంకా మంచి మంచిగా దగ్గర అవుతాను అనమాట, మంచి మంచి కలెక్షన్తో చూపించి. ఇవాళ మీకు నచ్చినాయి అనుకుంటానండి. నచ్చితే మాత్రం లైక్ చేయండి. ఇంకొక మంచి కలెక్షన్తో మంచి వీడియోతో మీ ముందుంటానండి. బాయ్.